Hi friends, noodles, fried rice, pizza, burger ఇవన్నీ మీ అందరికీ తెలిసినవే. ఎంతో రుచిగా ఉంటాయి. కానీ మీకు తెలియకుండానే మీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నాయి. ఎలా అని మీ అందరూ ఆలోచిస్తున్నారా? మనం తింటున్న ఈ ఫుడ్స్ని ఇన్స్టెంట్ ఫుడ్స్ అంటారు. అంటే అప్పటికప్పుడు తయారు చేసి ఇవ్వటం. వాటిలో వాడే ఆయిల్స్, టేస్ట్ కోసం వాడే సాల్ట్స్ అన్నీ మన నోటికి రుచి రావడానికే. కానీ అంతకు మించి మన ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాయి. ఫాస్ట్ ఫుడ్స్ తినటం ప్రస్తుతం సాధారణంగా మారిపోయింది. సమయం లేకపోవటం, సులభంగా ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే వచ్చేస్తుంది. ఇందువల్ల చాలామంది జీవితంలో భాగమైపోయింది. కానీ ఫాస్ట్ ఫుడ్స్ ఆరోగ్యంలో తీవ్రమైన సమస్యలు తెస్తుంది. ఈ వీడియోలో ఫాస్ట్ ఫుడ్స్ వల్ల కలిగే ప్రభావాలు, దానివల్ల వచ్చే సమస్యల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలానే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫాస్ట్ ఫుడ్ అనేది తక్కువ సమయంలో సిద్ధమయ్యే ఆహారం. బర్గర్, ఫ్రెంచ్ ఫ్రైస్, పిజ్జాలు, న్యూడిల్స్, సాఫ్ట్ డ్రింక్స్ వంటివి ఫాస్ట్ ఫుడ్ కేటగిరీలో వస్తాయి. వీటిల్లో ఎక్కువగా క్యాలరీస్, షుగర్, సాల్ట్ మరియు ట్రాన్స్ ఫ్యాట్స్తో నిండి ఉంటాయి. ఫాస్ట్ ఫుడ్ ఎక్కువగా తినడం వల్ల శరీరంలో కొవ్వు నిల్వలు పెరిగి ఊబకాయం వస్తుంది. ఊబకాయం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్, డయాబెటీస్ వంటివి వస్తాయి. ఫాస్ట్ ఫుడ్లో ఉన్న అధిక కొవ్వు, ట్రాన్స్ ఫ్యాట్స్, సోడియం వల్ల రక్త కణాలు కొవ్వు పొరల్లో కప్పుబడతాయి. దీనివల్ల హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అధిక పంచదారలో ఉన్న పానీయాలు డేంజరస్ వల్ల రక్తంలో గ్లూకోజ్ స్థాయిలు పెరుగుతాయి. ఇది టైప్ 2 డయాబెటీస్కి దారితీస్తుంది. ఫాస్ట్ ఫుడ్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇది కండపెట్టులో సమస్యలు, గ్యాస్, జీర్ణశక్తి తగ్గుదలకి కారణమవుతుంది. అధిక పంచదారలు మరియు చీప్ క్యాలరీస్ మెదడు పనితీరును తగ్గిస్తాయి. స్ట్రెస్ మరియు డిప్రెషన్ లాంటివి మానసిక సమస్యలకు దారితీస్తుంది. ఫాస్ట్ ఫుడ్స్ తినడం వల్ల చర్మ సమస్యలు, చీప్ ఆయిల్స్ మరియు షుగర్ వల్ల మొటిమలు వస్తాయి. ఎముకల బలహీనత, కాల్షియం లోపం ఏర్పడి ఎముకలు బలహీనంగా మారతాయి. శరీర వ్యాధుల్లో పోరాడే శక్తిని కోల్పోతుంది. ఈ రోగాలు అన్నీ మీకు రాకుండా ఉండాలంటే మీరు ఇంట్లోనే సిద్ధం చేస్తున్న ఆహారం తినాలి. సమయానికి తినడం ఆరోగ్యానికి మంచిది. వారం లేదా నెలకు ఒకసారి మాత్రమే ఫాస్ట్ ఫుడ్ తీసుకోవడం మంచిది. ఎక్కువగా నీళ్లు తాగడం, వ్యాయామం చేయడం, నిద్ర సమయం పాటించడం అలవాటు చేసుకోవాలి. ఫాస్ట్ ఫుడ్ తినడం వల్ల తక్షణమే ఎలాంటి సమస్యలు రాకపోయినా దీర్ఘకాలంలో తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.